సుభాషితం విందాం. శ్రోత్రం శృతేనైవ నకుండలేన దానేన పాణిర్నతు కంకణేన విభాతి కాయః కరుణాపరాణాం పరోపకారైర్నతు చందనేన. చెవికి జ్ఞానమే అలంకారము, కుండలాలు కావు. చేతికి దానమే అలంకారం, కంకణాలు కావు. దయగలవాని యొక్క శరీరానికి ఉపకారము చేయడమే అలంకారము కానీ గంధపు పూత కాదు కదా. ఛిన్నోపి రోహతి తరుః క్షీణోప్యుపచీయతే పునశ్చంద్రః ఇతి విమృశంతః సంతః సంతప్యంతే న విప్లుతాలోకే. నరకబడినటువంటి చెట్టు మళ్ళీ మొలకెత్తుతుంది. క్షీణించినటువంటి చంద్రుడు మరలా వృద్ధిని పొందుతున్నాడు. దీనిని గమనించిన సజ్జనులు లోకములో తమకు కలిగినటువంటి కష్టములకు బాధపడక ధైర్యంగా ఉంటారు. అంటే దేనికి కూడా మీరు అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి. ఆ ధైర్య గుణాన్ని ఈ రెండు ఉదాహరణలు చూసి నేర్చుకోండి అని కవి మనకు తెలియజేస్తున్నాడు. స్వస్తి.